హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో AP ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు SBI గుడ్ న్యూస్ అండి. భారీగా తగ్గనున్న భారం పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. SBI లోన్లు తీసుకున్న ఉద్యోగ పెన్షనర్లకు గుడ్ న్యూస్. భారీగా తగ్గిన EMIలు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రుణదారులకు శుభవార్త. గృహ రుణాలు, వ్యక్తిగత రుణాలు, వ్యాపార రుణాలపై వడ్డీ రేట్లను తగ్గిస్తూ SBI కొత్త నిర్ణయం తీసుకుంది. ఫిబ్రవరి 15, 2025 నుండి ఈ మార్పు అమల్లోకి అయితే రానున్నాయి. ఈ తగ్గింపుతో రుణగ్రహీతల EMIలు గణనీయంగా తగ్గనున్నాయి. ఎందుకు తగ్గించింది SBI అంటే, రుణ మార్కెట్లో కీలకమైన మార్పుల కారణంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా RBI తన MPC సమావేశంలో రెపో రేటును 25 బేసిక్ పాయింట్లు అంటే 0.25% తగ్గించింది. దీనికి అనుగుణంగా SBI తన రుణాలపై వడ్డీ రేట్లను తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది. SBI external bench mark ఆధారిత లెండింగ్ రేటు అంటే EBLR మరియు రెపో లింక్డ్ లెండింగ్ రేటు RLLRను 25 బేసిక్ పాయింట్లు తగ్గించింది. కొత్తగా మారిన వడ్డీ రేట్లు ఈ ప్రకారంగా అయితే ఉన్నాయండి. ఇక్కడ టేబుల్ అయితే చూడొచ్చు. బ్యాంక్ నేమ్ SBI EBLR ప్రకారంగా మునుపటి వడ్డీ రేటు 9.15% ఉండేది, అంటే అతి తక్కువ వడ్డీ రేటు ఇది. సో దానికి ఇప్పుడు 8.9% అయితే ఇస్తున్నారు. ఇంకా కెనరా బ్యాంకు 9.25% నుంచి 9%కి తగ్గించారు. అలాగే బ్యాంక్ ఆఫ్ ఇండియా 9.35% నుంచి ఒక 25 బేసిక్ పాయింట్లు అనగా 0.25% తగ్గించారు. పంజాబ్ నేషనల్ బ్యాంకు సేమ్ 9.25% ఉండగా 9%కు Punjab bank, Union Bank of India, Indian Overseas Bank, Bank of Baroda ఇవన్నీ కూడా 9% 9%తో వ్యక్తిగత రుణాలు, గృహ రుణాలు, విద్యా రుణాలు, వ్యాపార రుణాలు వంటి రిటైల్ రుణాలపై EMIలు ఈ విధంగా తగ్గించాయన్నమాట. మనకు ఇంట్రెస్ట్ అయితే భారం తగ్గనుంది. ఈ తగ్గింపుతో రుణాలకు లాభం, EMIలు తగ్గుతాయి. వడ్డీ రేటు తగ్గడం వల్ల EMIలు తక్కువ అవుతున్న కట్టే తక్కువ అవుతుందన్నమాట. ఇక వడ్డీ తగ్గించిన ఈ అవకాశానికి సో వడ్డీ తగ్గించిన ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ఈఎంఐని యథావిధిగా ఉంచి కాలపరిమితిని తగ్గించుకోవడం ఉత్తమం. సో త్వరగా పూర్తవుతుంది. సో ప్రస్తుతం రుణం తీసుకోవాలనుకునే వారికి తక్కువ వడ్డీ రేటుతో ఎక్కువ ప్రయోజనం దక్కుతుంది. ఇక పొదుపుగా తిరిగి చెల్లించే అవకాశం ఉంటుంది. ఉద్యోగ పెన్షనర్లకు మేలైన అవకాశం ఇదే. ఇప్పటికే రుణం తీసుకున్న వారు ఏం చేయాలంటే మీరు మీ బ్రాంచ్ను సంప్రదించి తాజా వడ్డీ రేటును తెలుసుకోండి. ఈఎంఐ తగ్గించుకోవడం కాకుండా కాలపరిమితిని తగ్గించుకోండి, అదే ఉత్తమం అని అయితే నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే దీనివల్ల మీ మొత్తం వడ్డీ చెల్లింపులు తగ్గిపోతాయి. SBI లేదా ఇతర బ్యాంకుల నుంచి రుణం తీసుకున్న వారు రీనెగోషియేషన్ చేసుకోవచ్చు. ఈ మార్పులు ఎవరికి ఉపయోగపడతాయి అంటే గృహ రుణాలు, వ్యక్తిగత రుణాలు, వ్యాపార రుణాలు, విద్యార్థులు వీరందరికీ కూడా ఈఎంఐ తక్కువ పడుతుందన్నమాట. సో ఈ విధంగా కలిసి వచ్చే అవకాశము, వెంటనే సంప్రదించండి. SBI bank కూడా వడ్డీ రేటును తగ్గించింది కాబట్టి మీరు మీ రుణ పద్ధతిని సమీక్షించుకొని ఉత్తమమైన మార్గాన్ని అయితే ఎంచుకోవడము ఉత్తమం.